కరీంనగర్ సరిత ఎన్ఎక్స్ లో అదిరిపోయే కలెక్షన్స్ మీ కలెక్షన్స్ కోసం సిద్ధం. అతి తక్కువ ధరలకే ప్రీమియం క్వాలిటీ మెటీరియల్స్ తో ఇదే మా ఆహ్వానం. సీఎంఆర్ ఎదురుగా కరీంనగర్.
హాయ్ హలో నమస్తే, welcome to Suman T V Karimnagar. లా నేను లావణ్యారెడ్డి. దసరా సీజన్ అప్పుడే మొదలైంది. షాపింగ్ మాల్స్ అన్ని కూడా బిజీ బిజీగా ఉన్నాయి. మనం చూసుకుంటే కరీంనగర్ లోని ఉస్మాన్పుర టవర్ సర్కిల్ ఏరియా దగ్గర ఉన్నాం మనం. ఇక్కడ ఇక్కడ చూడొచ్చు మీరు విజువల్స్ లో ట్రాఫిక్ ఎంత ఎక్కువగా ఉందో. ఇక్కడ చాలా షాపింగ్ మాల్స్ ఉన్నాయి. సో పబ్లిక్ కూడా నార్మల్ గానే ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది ఏరియాస్ లో. అలాంటిది ఇప్పుడు Dasara festival season, shopping malls కి అందరు వచ్చి షాపింగ్ చేస్తా ఉన్నారు. సో బట్ ట్రాఫిక్స్ అనేది చాలా ఎక్కువగా ఉంది. పార్కింగ్ కి మాత్రం ఎక్కడా కూడా ప్లేస్ లేదు. నో పార్కింగ్ కి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారుతున్నట్టుంది కరీంనగర్. సో ఇంత మంది వస్తున్నారు, వీళ్ళందరూ బైక్స్ ఎక్కడ పెడతారు? నార్మల్ గా ఎక్కడైనా బైక్స్ పెడితే వాళ్ళకి చలాన్లు పడుతున్నాయి ఇప్పుడు చూసుకుంటే మనము. సో పార్కింగ్ ఏరియాస్ లేక జనాలు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు బైక్స్ పార్క్ చేసుకోవడానికి ఎక్కడికక్కడ బయట పార్క్ చేస్తే చలాన్లు విధిస్తున్నారు. సో స్మార్ట్ సిటీలో భాగంగా కరీంనగర్ లో ఏడు వందల అరవై తొమ్మిది సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. దాంతో పాటు కొన్ని పార్కింగ్ స్థలాలు కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుంది కదా. మేము బైక్స్ ఎక్కడ పెట్టుకుంటాం, ఒకవేళ రాంగ్ రూట్ లో వెళ్ళినా ఫైన్ వేస్తున్నారు, బైక్ ఎక్కడైనా పార్క్ చేసినా మా మీద ఫైన్ వేస్తున్నారు అంటూ కూడా ప్రజలందరూ తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మీరు చూడొచ్చు విజువల్స్ లో ఎంత హెవీగా వెహికల్స్ వెళ్తున్నాయి, ఎంత స్కూటర్స్ కానీ కార్లు కానీ ఎంత హెవీగా ఉన్నాయో రష్ లో చూడొచ్చు. చాలా మంది ఉన్నారు, వాళ్ళని అడిగి కూడా తెలుసుకుందాం. మనతో పాటు ఒక సీనియర్ సిటిజన్ ఉన్నారు, సార్ మాటల్లో కూడా విందాం. సార్ నమస్తే, మీ పేరు సార్?
నా పేరు వైఎస్ శర్మ, నేను జర్నలిస్ట్ని,
సార్ ఎలా సార్ ఇడా ఇంత ట్రాఫిక్ ఉంది, ట్రాఫిక్ పార్కింగ్ లేదు.
సీనియర్ జర్నలిస్ట్ కరీంనగర్. ట్రాఫిక్ వాళ్ళు ఫెస్టివల్ సీజన్లో క్రౌడ్ ఏరియా లోపల హెవీ వెహికల్స్ని ఎట్లా కంట్రోల్ చేయాలనో వాళ్ళు తప్పకుండా ఒక ప్లానింగ్ ఈ రోజు నుంచి దసరా వరకు వాళ్ళు ఒక అరేంజ్మెంట్ చేయాల్సింది తప్పకుండా. అక్కడ వెహికల్స్ కూడా movable vehicles, four wheelers, three wheelers ఎట్నుంచి ఎటు రావాలి, పార్కింగ్ ప్లేస్ అన్ని అరేంజ్మెంట్ చేయాలి. నేను వాళ్ళను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళను, ముఖ్యంగా మన ఏసీపీ వాళ్ళని, స్వామి సార్ని, ఎస్పీ సార్ని మేము కోరుతున్నా ఏంటంటే ఇక్కడ ప్రజలు ట్రాఫిక్లో వాళ్ళు అరేంజ్మెంట్ చేయడం లేదు. ఇరుకు గల్లీ లోపల పెద్ద పెద్ద షాపులు పెట్టి ఆ, ఇబ్బంది గురి చేస్తున్నారు. వాళ్ళు ట్రాఫిక్ చేతులు ఎత్తేస్తున్నారు. కూపన్స్ చెప్పని, బహుమతులు అని చెప్పని, తక్కువ రేట్ లోపల అని చెప్పని అనేక రకమైన ఆకర్షణమైనటువంటి అవి పెడుతున్నారు డిస్కౌంట్లని. దానివల్ల ప్రజలకు మామూలుగా అంటే కొనుక్కునేటువంటి వాళ్ళకు కాకుండా వివిధ కారణాల వల్ల వేరే పనుల మీద వచ్చేటువంటి యొక్క ప్రయాణికులకు చాలా ఇబ్బంది కలుగుతున్నది. ఆ ఇబ్బంది తొలగించడానికి ఒక ప్రత్యేకమైనటువంటి యొక్క ట్రాఫిక్ ప్లానింగ్ చేయాలని చెప్పి కోరుతున్నాను.
Thank you sir, thank you. ప్రస్తుతం మనతో చాలా మంది ఇక్కడ షాపింగ్ మాల్స్ కి వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళ మాటల్లో కూడా విందాం పార్కింగ్ లేక ఎలా ఇబ్బందులు పడుతున్నారు. సార్ నమస్తే, మీ పేరు?
మేడం నా పేరు కృపాకర్ రెడ్డి మేడం.
కృపాకర్ రెడ్డి గారు, పార్కింగ్ లేదు, ఇప్పుడు మీరు పార్క్ చేయాలంటే ఇక్కడ నిలబడడం జరిగింది, ఎలా సార్, ఏంటి ప్రాబ్లం? చలాన్లు పడుతున్నాయి.
పార్కింగ్ చేయాలంటే మాత్రం చాలా కష్టం మేడం. ఇక్కడ మాత్రం ట్రాఫిక్ మాత్రం ఫుల్ జామ్ అవుతుంది. ఇక్కడ ఇంకోటి షాపింగ్ కాంప్లెక్స్ బాగున్నాయి కదా, ఇక్కడ బాగా ట్రాఫిక్ జామ్ అవుతుంది. పార్కింగ్ ఏర్పాటు ఉంటే మంచిగా ఉంటుంది. షాపింగ్ లో కూడా పార్కింగ్ ప్లేస్ ఉండాలి, లేదు అసలు ఇక్కడ.
Thank you, thank you sir, Thank you sir.
చాలా ఇబ్బంది అవుతుంది.
ప్రస్తుతం మనతో యూత్ పిల్లలు ఉన్నారు. మరి వీళ్ళు కూడా ఇక్కడ పార్కింగ్ లేదు, వెహికల్స్ పెట్టిపోతే చలాన్లు పడుతున్నాయంట. వాళ్ళ మాటల్లో కూడా విందాం. హాయ్ నాన్న, what's your name?
ఇక్కడ Satyanand.
సత్య, ఇక్కడ పార్కింగ్ లేదు, ఏంటి మీ ప్రాబ్లం?
ఇక్కడ వెళ్ళడానికి ప్లే స్పేస్ కూడా లేదు. ఆ.
పార్కింగ్ ఎక్కడ చేస్తున్నారు మరి?
అసలు ఎక్కడ వేయాలో అర్థమవుతలేదు.
ఎక్కడంటే అక్కడ చేస్తే చలాన్లు పడుతున్నాయి.
ఆ, ఎక్కడ పెడితే అక్కడ బండ్లు తీసుకుని పోతారు పోలీసు వాళ్ళు.
సో చూస్తున్నారు కదా, చాలా మంది ఇదే ప్రాబ్లం. అందరు వెహికల్స్ వాళ్ళు కూడా ఆగి ఎక్కడ పార్కింగ్ చేయాలో అర్థం కాక చాలా ట్రాఫిక్ ఉంది ఇక్కడ. సో డెఫినెట్లీ మున్ సంబంధిత మున్సిపాలిటీ అధికారులు కానివ్వండి, పోలీస్ సిబ్బంది కానివ్వండి, ఇక్కడ పార్కింగ్ ఏర్పాటు చేస్తే వాళ్ళు వెహికల్స్ పెట్టుకోవడానికి బాగుంటది. లేకపోతే మాకు చలాన్లు పడుతున్నాయంటే కూడా చాలా మంది తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఇప్పుడు కనీసం టెంపరీగా అయినా ఎక్కడైనా వీళ్ళకి పార్కింగ్ ఏర్పాటు చేస్తే బాగుంటుంది అంటే కూడా చాలా మంది ప్రజలు వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్ నుండి.